Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. పిల్లలిద్దరు అయితే టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిపోయారు. నిహారిక ఏం టిఫిన్ చేసావు? మర్చిపోయాను, తిన్నాను నేను కూడా మర్చిపోయా.
గోధుమ రవ్వ ఉప్మా బావా.
గోధుమ రవ్వ సన్న ఉప్మా, అంటే సన్న రవ్వ కదా. ఎక్కడ ప్యాకెట్ ఎంత?
32, 33 రూపాయలు.
33 రూపాయలు గోధుమ రవ్వ ఉప్మా అనమాట. నేను కొద్దిగా బయటికి వెళ్ళినాను, దానివల్ల ఆ వీడియో తీయలేకపోయాను. గోధుమ రవ్వ ఉప్మా పిల్లలకి మంచి బలం. ఒకవేళ మీరు చేసి పెట్టాలనుకుంటే ఆ వీడియో ఎప్పుడైనా చేసి పెడతాము. ఈరోజు మిస్ అయిపోయింది, ఇంకో రోజు చేస్తాను ఆ వీడియో మటుకు. ఆ పిల్లలకి అది పెట్టండి, చాలా బలం అనమాట. పూలు అయితే వచ్చేసాయి, నిహారిక పూలు కట్టుకుంటా ఉంది. ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి నిహారిక ఉల్లగడ్డతో ఒక ఐటెం చేస్తుంది. ఆ ప్రాసెస్ ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాము. నిహారిక రెడీయా? ఢిల్లీ పూలు, నందివర్ధనాలు యాజ్ టీజ్గా అవే వచ్చినాయి, కస్తూరి పూలు.
ఇన్ని పూలు బావా, నందివర్ధనాలు తగ్గినాయి, ఇన్ని పూలే ఈరోజు. ఇవి అయితే 18 16 ఎన్నో అవుతాయి, తక్కువ వచ్చినాయి ఈరోజు నన్ను లిల్లీలు కూడా.
తలస్నానం చేసి అట్లా పూసుకోను ఎంటుకలు.
అలా ఆరలా పూలు వచ్చేసరికి
పొద్దున్నే వచ్చేసాయి ఫ్రెండ్స్ పూలు ఈరోజు.
అట్టే కూర్చున్నాడు. వీడు అన్నం తింటా ఉన్నాడు,
సూర్యుడు అన్నం తింటా ఉన్నాడు చూసారా, 2 రోజుల నుంచి కనపడలా.
వర్షానికి బొబ్బున్నాడు, బయటికి రాల.
అరగా అన్నం పెట్టలేకపోతే అరుస్తూ ఉంటాయి వచ్చి.
అది బిడ్డ తల్లిలాగా ఉంది బావా.
అవునా? ఆల్రెడీ ఉల్లగడ్డలు అయితే కట్ చేసి ఉడకబెట్టేసింది. ఎంత, హాఫ్ కిలోనా? Half kilo. ఇప్పుడు ఈ హాఫ్ కిలో ఉల్లగడ్డలతో నిహారిక ఏం చేస్తుంది, ఎలాంటి ఐటెం చేస్తుంది అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ అనేది చూసేద్దాం. ఇంకా దాంట్లో ఏం తీసుకుంటున్నావు ఏంటి అది చెప్పేస్తే నేను
ఉల్లగడ్డ హాఫ్ కిలో, పచ్చిమిర్చీలు ఒక పిడికిడు. అంటే చూపియాలా?
చూపి పిడికి కాదు, కౌంటింగ్ చెప్పలే. ఒక హాఫ్ కిలో ఉల్లగడ్డలకి పచ్చిమిర్చి ఏం తీసుకుంటున్నావు లేకపోతే ఇంకా దాంట్లో తీసుకునే ఐటమ్స్ ఏదో చూపించేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్.
సరే సరే.
చూడండి, నిహారిక అయితే ఉల్లగడ్డలు పైన ఆ పొక్కు వేసుకొని రెడీగా పెట్టేసుకోండి. అలాగే కరివేపాకు రెమ్మలు ఒక 3, పచ్చిమిర్చి నిహారిక
19 బావా.
19 పచ్చిమిర్చి ఫ్రెండ్స్. అండ్ కారం తక్కువ ఉన్నాయా? కారం ఎక్కువ ఉంటే మటుకు కొంచెం తగ్గించుకోండి ఫ్రెండ్స్. తక్కువ ఉన్నాయి కాబట్టి ఎక్కువ వేసుకుంది. అట్లాగే ఎర్రగడ్డ ఒకటి. ఇప్పుడు ఈ ఒలుచుకున్న ఉల్లగడ్డలు ఏం చేయాలి, అలాగే ఈ పచ్చిమిర్చిని కట్ చేసుకోవాలా, సన్నగా కట్ చేసుకోవాలా లేకపోతే నిలువు కట్ చేసుకోవాలా, ఎర్రగడ్డతో సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ 3 ఐటమ్స్తో నిహారిక ఏం చేయబోతున్నది అనేది ఈ వీడియోలో చూసేద్దాము. నిహారిక, ఇంకా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
ఒలుచుకున్న ఉల్లగడ్డని నలుపుకొని పిట్టిలాగా చేసేసుకుందాం.
ఓకే,
పచ్చిమిర్చి ఎర్రగడ్డ మనం పొరుటుకి ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
సన్నగా. ఓకే,
ఇప్పుడు నేను చేసేది ఏంటంటే ఉల్లగడ్డ పిట్టు.
కారం అలాంటివి ఏమి లేకుండా పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసుకొని చేసుకుంటే అన్నంలో మనం రసం పప్పు అలాంటివి చేసుకున్నప్పుడు నంచుకోవడానికి బాగుంటది. అలాగే విడిగా అన్నంలో వేసుకుని కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటది.
ఇప్పుడు
ఇందులో కొత్తిమీర కూడా మిస్ అయింది ఫ్రెండ్స్, మీకు కానీ ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. నాకు చిక్కలేదు, అందుకోసం నేను వేయట్లేదు, కరివేపాకే వేస్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మటుకు కొత్తిమీర ఉంటే ట్రై చేసి చూడండి, మీకు ఇష్టం ఉంటే, లేదంటే వదిలేసేయండి, కరివేపాకు చాలు. ఇప్పుడు అది అన్నంలో కలుపుకు తినేదానికి, ఇప్పుడు అది అన్నంలో కలుపుకు తినేదానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఉత్తన్నంలోకి. ఇప్పుడు టైం లేదనమాట నిహారికకి, ఆ పూలు కడుతూ ఆ లేట్ అవ్వడం వల్ల ఇటు చేస్తానులే బావా తినేద్దాం తొందరగా అయిపోద్ది అని చెప్పని అనింది. నేను ఇష్టం నిహారిక, నేనైతే ఎనిమిది రకాల పచ్చడి చేయమన్నాను. ఇప్పుడు ఎంత టైం లేదు కాబట్టి సరే ఉల్లగడ్డ పిట్టుతో ఈరోజు మన వీడియో వచ్చేస్తుంది, చూడండి. ఒకవేళ ఉల్లగడ్డ పిట్టు ఎలా చేయాలని తెలియని వాళ్ళు మన ఛానల్లో ఎవరన్నా ఉంటే ఈ వీడియో చేసి ఇంకా ట్రై చేసేసేయండి. ఇప్పుడైతే నిహారిక పని మొదలు పెడుతుంది. ఫ్రెండ్స్ చూసారా, ఉల్లగడ్డనంతా బాగా నలిపేసి పిట్టుగా తయారు చేసింది. అలాగే పచ్చిమిర్చి, ఎర్రగడ్డ సన్నగా తరిగి పెట్టేసుకుంది. కరివేపాకు కూడా శుభ్రం కడిగేసి రెమ్మ నుంచి ఆకులను వేరు చేసుకుంది. ఇప్పుడు కళాయి గ్యాస్ మీద పెట్టేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసేసింది. ఇప్పుడు అందులో 1 స్పూన్ తిరగమాత గింజలు, తర్వాత ఇప్పుడు ఈ 3 ఐటమ్స్ వేసేద్దాం. తర్వాత అందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు, ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇవి లైట్గా దోరగా రావాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం బాగా పిసికి పెట్టుకున్నాం కదా ఉల్లగడ్డ పిట్టు, ఈ పిట్టుని ఇప్పుడు అందులో వేసేద్దాం. వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. తక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్, స్పూన్ మీద తక్కువే. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడే కలిపేది, మళ్ళీ మళ్ళీ కలుపుకోవడానికి కుదరదు ఈ పిట్టికి.
కారం కూడా ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకు తినేదానికి చాలా బాగుంటుంది. రసంలో కానీ, పప్పు చారులో కానీ, టమాటా చారులో కానీ, ఎండుమిరపకాయల పచ్చడిలో కానీ, పండు మిరపకాయల పచ్చడిలో కానీ, పచ్చిమిరపకాయల పచ్చడిలో కానీ, దేంట్లోకైనా సరే సూపర్ ఉంటుంది అన్నమాట టేస్ట్. కానీ విడిగా అన్నంలో కలుపుకొని తింటే మటుకు ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు తినకపోతే ఒక్కసారి మటుకు ట్రై చేయండి. ఇదిగోండి, ఈ మాత్రం కలిపిన తర్వాత అలా నీట్గా పెట్టేసుకొని ఇంకా దాని మీద మూత పెట్టేస్తే నిహారిక.
మూత పెట్టేసి మంట హైలో కాకుండా కొద్దిగా సిమ్లోని పెట్టేసుకొని ఇంక ఉడకనిచ్చి ఇంక గెంటితో అవసరం లే, మసిగుడ్డతో పట్టుకొని ఇట్ట ఇట్ట తిప్పుకుంటా ఉండాలి.
అట్లా ఎట్లా చేయాలనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక 3 నిమిషాలు లేదా 4 నిమిషాలు ముందు ఉడకనివ్వండి.
సిమ్లోనే ఉడకనియ్యాలి.
తర్వాత సిమ్లోనే ఉడకనివ్వండి. తర్వాత ఏం చేయాలి చూడండి ఫ్రెండ్స్, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని నిహారిక చిన్నగా ఎగరేస్తుంది చూడండి. ఆ విధంగా ఎగరేసుకుంటే ఏంటంటే బాగుంటుంది.
అడుగు అంటారు అంతే.
కొంచెం కొంచెంగా మామూలుగా అయితే మనం ఏదైనా వంట వండేటప్పుడు అడుగు అంటకూడదు అనుకుంటాము. ఈ ఉల్లగడ్డ పిట్టు చేసేటప్పుడు మటుకు అడుగు అంటాలి. అడుగు అంటినప్పుడే ఆ టేస్ట్ అనేది ఆ ఉల్లగడ్డ పిట్టుకు వస్తుంది అనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మరీ ఎక్కువ అడుగంటనీయకుండా అదిగోండి కొద్దిగా మాడి మాడినట్టు కొద్దిగా నల్లంగా ఉందనిపిస్తుంది మీకు. మరీ ఎక్కువగా మాడనీయకుండా ఆ విధంగా కింద ఒకవేళ అడుగంటింది కూడా గీరి దానిపైన అద్దండి. అద్దిన తర్వాత ఒకసారి ఎగరైన హారిక. అలా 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 ఎగరేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం అడుగంటుంది కదా, అడుగంటిని కూడా తీసి గీకి దాని మీద అద్దండి.
అంతే.
మరి ఎక్కువగా మాడబెట్టవద్దు. మాడబెట్టద్దు అంటే ఎక్కువ మంట పెడితే మాడిపోద్ది అనమాట. సిమ్లో పెట్టినా కూడా ఈ విధంగా వస్తుంది. ఆ విధంగా అడుగంటిన దాన్ని లైట్ గీకి దానిపైన అట్లా అద్దేసేయండి. ఆ టేస్ట్ అనేది మీకు అర్థమవుతుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకొంచెం ఇది మగ్గాలన్నమాట.
మగ్గాలి. బాబా దించే టైం వచ్చేసింది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు మనకి అనుకున్నట్టుగా అన్నంలో కలుపుకొని తినే విధంగా ఉల్లగడ్డ పిట్టు అనేది రెడీ అయిపోయింది. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ టేస్ట్. ఇప్పుడు ఇంకా దించేయడమే. ఈ విధంగా మనకి దానికి కింద పైన సైడ్లో అంతా ఈ విధంగా ఎర్రడాలుగా రావాలన్నమాట. ఇప్పుడు ఈ కింద ఉంది కదా, అదంతా మనకి ఈ దాని మీద అద్దటమే. అంతే ఫ్రెండ్స్, ఇంకొక 2 నిమిషాలు ఉంచేసి దించేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయడమే ఆ విధంగా.
దించేసుకోండి.
అంతే, టేస్ట్ ఉంటుంది. తిన్న వాళ్ళకైతే మీకు చెప్పనవసరం లేదు. తినని వాళ్ళు ఉంటే మటుకు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేదానికి ట్రై చేయండి. కుదిరితే పప్పుచారులో కానీ రసంలో కానీ మీరు నంచుకో తింటే
బాగుంటుంది. మీరు చేసుకునేటప్పుడు కొత్తిమీర మటుకు వేసుకొని చేసుకొని తిని చూడండి ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉండాలి.
మిస్ అయింది ఫ్రెండ్స్ ఈరోజు ఈ మధ్యాహ్నం వంటలో కొత్తిమీర మిస్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని వేడి వేడిగా ఉల్లగడ్డ పిట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే వేడి మీద వేడి వేడి అన్నంలో వేసుకుని తినేద్దాం.
ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయాలనిపిస్తే చేయండి, మీ ఇష్టం అనమాట. మీ టేస్ట్ మీ ఇష్టం. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా టేస్ట్.
కాలిపోతుంది.
చాలు.
నువ్వు తినేదంతే అన్నం.
చాలు చాలు చాలు.
తిను.
కొన్ని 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 చెప్పలేము అంతే, మాటలు ఉండవు, అట్లా ఉండదన్నమాట టేస్ట్లు. ఇవి వేడి వేడి అన్నంలో ఆహా, సూపర్ ఫ్రెండ్స్. మీకు కానీ తెలియకపోతే ఖచ్చితంగా వెంటనే ట్రై చేసి వేడి వేడి అన్నం వేసుకుని తినండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, నోటికి రుచిగా. ఆ ఫ్రైని ఎక్కువ వేపకుండా ఆ అడుగంటి అంటున్నట్టు అంటిన దాన్ని మళ్ళీ తీసి దాని మీద అద్దుతూ పైకి కిందకి అనుకుంటా ఉండండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మళ్ళీ మీరు ముందుగా తీసినా కూడా టేస్ట్ మారిపోద్ది. మీరు ఆ విధంగా ఎర్రడాలుగా వచ్చిన దాకా దాన్ని బాగా మగ్గించుకొని తర్వాత వేడి వేడి అన్నం వేసుకుని తింటే అమృతమే. సరేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. మీ ప్రేమాభిమానాలు మా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ bye friends.
Bye friends.